ప్రభునందు ప్రియమైన సోదర సోదరులారా, దేవుని వాక్యంలో మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి రెండు వచనములు మనం చదువుతున్నాము. ఈ రెండు వచనములలో ప్రాముఖ్యంగా ఈ రోజు మనం ధ్యానం చేస్తున్నది జ్ఞానులు అనేటువంటి వారు అనేది మనం చూస్తున్నాం. వాళ్ళు దేవుని ఆరాధన చేయడానికి ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరిని ఆరాధన చేయడానికి వచ్చారు అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే, పాత దినాలలో పర్షియా అని పిలువబడుతున్నటువంటి దేశము, ఆ దేశము నేటి మోడర్న్ వరల్డ్లో ఇరాన్గా పిలువబడుతుంది. ఇస్రాయేల్ దేశానికి తూర్పునున్నటువంటి దేశముగా మనం గమనిస్తే, ఆ ఇరాన్ దేశంలో నుంచి జ్ఞానులు ముగ్గురు కాదు కానీ కొంతమంది గ్రూప్గా అక్కడికి వచ్చినట్టుగా, ప్రభువైన యేసుక్రీస్తు పుట్టినటువంటి ఆ బెత్లెహేమునకు వాళ్ళు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఆకాశంలో వింతైనటువంటి నక్షత్రాన్ని వాళ్ళు కనుగొన్నారు. ఆ నక్షత్రాన్ని కనుగొన్న వెంటనే వాళ్ళు పుట్టుకతోనే శాస్త్రవేత్తలుగా ఉన్నటువంటి వారుగా ఇరాన్లో ఉన్నటువంటి వాళ్ళు ఉండ ఉండడం మనం గమనిస్తే, షేము సంతానం నుంచి వారు వచ్చినట్టుగా మనం చూస్తాం. దేవుడైన యెహోవా సమస్త సృష్టిని సృష్టించి ఆయనకు మాత్రమే ఆరాధన చేయమని చెప్తే, కనిపించేటువంటి వాటికి పూజ చేస్తూ సృష్టికర్త అయిన దేవుణ్ణి విడిచిపెట్టి మనుషులు దేవుడు వారికి ఇచ్చినటువంటి జ్ఞానంతోటి దేవుని కంటే కొంచెమే నరుని తక్కువ వానిగా చేసామని మనం లేఖనంలో చూస్తే, ఆ జ్ఞానంతోటే ఇంకా దేవునితో మనం పని లేదు అని ఒక పెద్ద బాబేలు గోపురాన్ని వాళ్ళు నిర్మించుకున్నట్టుగా మనం చూస్తాం. అప్పటి నుంచి దేవుడు మానవుల యొక్క భాషని తారుమారు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వారిని కలిగించినటువంటి, సృష్టించినటువంటి నన్ను వాళ్ళు హృదయపూర్వకంగా జ్ఞాపకం చేసుకోవాలి. దాని ద్వారా పరిశుద్ధులైనటువంటి దేవుని పిల్లలుగా వాళ్ళు మసులుకుంటూ లోకంలో కీడు చేయకుండా మేలును వెంబడిస్తూ దేవుని యొక్క మహిమని వాళ్ళు ప్రకటిస్తూ విస్తరించి అభివృద్ధి పొందుతారని ఆయన సంకల్పించడాన్ని మనం చూస్తున్నాం. ప్రారంభ దినాల్లో దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు అనేటువంటి వారు ఎవరు అని మనం చూస్తే, దేవుడు సమస్తమైన మానవులను సృష్టించినప్పుడు నలుదిక్కులను ఆయన సృష్టించినటువంటి వాడుగా మనం చూస్తే, నలుదిక్కుల ఆకాశం క్రింద భూమి మీద ఇంకెక్కడైనా ఉన్నటువంటి మనుషులందరూ కూడా దేవుని కుమారుడుగా పిలువబడేటువంటి ఆ దినాల్లో దేవునికి అవిధేయత ద్వారా, ఆదాము ద్వారా వచ్చిన పాపము ద్వారా మనుషులందరూ పాపం చేసినందువల్ల వాళ్ళ మీదకి శిక్ష వచ్చిందనేటువంటి ఆ కారణం చేత దేవుడే మన వంటి ఆకారాన్ని ఆయన అమర్చుకుని లోకానికి వచ్చాడు. దేవుని ప్రత్యక్షతను యేసు ప్రభులో మనం చూడగలుగుతున్నాం. చదువుబడినటువంటి మత్తయి సువార్త రెండో అధ్యాయం మొదటి రెండు వచనాల్లో యేసుక్రీస్తు ప్రభు బాలుడుగా ఉన్నటువంటి వాడిగా మనం చూస్తే, అప్పటికి యేసు ప్రభుకి మాటలు ఇంకా రాలేదు. ఆయన ఒక చైల్డ్ క్రై మాత్రమే తెలుసుకునేటువంటి వాడుగా మనకు కనబడతాడు. ఏమీ తెలియనటువంటి ఒక చిన్న పసి బిడ్డ తన యొక్క అయిష్టాన్ని తెలియచేయడానికి కేక వేస్తుంది, ఏడుస్తుంది. అది మాత్రమే చేసేటువంటి ఆ వయసులో జ్ఞానులు కదిలి రావడము, రాజుల హృదయాలలో భయము, ఆందోళన కలగడము, ఆకాశంలో వింతైనటువంటి పరిస్థితులు కనుగొనడము, దేవదూతలు పరలోకం నుంచి భూమి మీదకి దిగి రావడము, ఇవన్నీ మనం చూస్తే ఆ చిన్న బాలును చూసే ఆ చిన్న బాలునే చంపేయాలనేటువంటి క్రూరత్వము పుట్టడము, ఇవన్నీ మనం ప్రక్కన గమనిస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు ఏమీ తెలియని వాడుగా ఒక చిన్న బాలుడిగా ఉన్నాడు. కానీ ఇశ్రాయేలును రక్షించడానికి లేక ఆయన మనందరి పాప శిక్షను పాపము లేని ఆయన శరీరం మీద వేసుకొని శిలువలో మన కొరకు ఆయన శాపగ్రాహిగా ప్రేలాడి తన రక్తమంతటిని కార్చి ఆ నొప్పిని బాధను మనుషులు అనుభవించాల్సింది ఆయన అనుభవించి ఆయన మరణించి సమాధి కూడా చేయబడి ఇక అయిపోయిందిలే అనుకున్నారు. చనిపోయినటువంటి దేహం మీద రాయి పెట్టినా ఇంకేం పెట్టినా ఇంకా ఏ రకమైనటువంటి ఆయుధాలను పెట్టినా కూడా ఆ దేహానికి ఏ విధమైన నొప్పి బాధ అని అనిపించదు అని ఎరుగకుండా ఒక రాజు ముద్రను కూడా వేసి ఎవ్వరూ దానిని తీయకుండా వాళ్ళు బంధించారు. కానీ దేవుడు ఆయనను మృతులలో నుంచి లేపాడు అని మనం చూస్తే ప్రకటన గ్రంథంలో మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగంలో సజీవమే ఉన్నానని ప్రభు తెలియచేస్తే, ఈ శరీరము మానవుని యొక్క శరీరము కేవలము కొద్ది కాలమే ఈ భూమి మీద ఉండి చనిపోతే మరణించినటువంటి దేహం మీద ఎన్ని రకాల ఆయుధాలు వేసినా, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా కూడా ఆ దేహానికి నొప్పి బాధ కలగదు. ఎందుకంటే మట్టిలో నుంచి వచ్చింది కాబట్టి దానికి అదేమీ తెలియదు. లోపట దేవుని ఊపిరి, దేవుని ఆత్మ, దానికి మరణం లేదు కనుక అది దేవుని దగ్గరికే తిరిగి వెళ్ళిపోతుంది. ఆయన వారి ఆత్మలో ఆయనతో ఆయన వెంట పెట్టుకుని వస్తాడని మనం చూస్తూ ఉంటున్నాము. అలాంటి దేవుని యొక్క రక్షణ ఈ లోకానికి చాటించడానికి వచ్చిన ప్రభువుని ఈ జ్ఞానులు ఆరాధించినటువంటి పరిస్థితి మనం చూస్తే, అబ్రహాము వంశముల నుంచి ఇస్సాకు యాకోబుల ద్వారా ఇశ్రాయేలుగా పిలువబడుతున్నటువంటి వారు మనం చూస్తే, ఈ నోవహు కాలంలో ఆయనకు తర్వాత వచ్చినటువంటి ముగ్గురు సంతానంలో షేము, హాము, యాపేతు అనేటువంటి వారు ముగ్గురు యొక్క పరిస్థితి చూస్తే, షేము ఒక గొప్ప సైంటిస్ట్ గా మనకు కనబడితే, హాము ఒక మంచి వ్యవసాయదారుడుగా మనకు కనబడితే, యాపేతు పారిశ్రామికవేత్తగా మనకు కనబడతాడు. ప్రపంచమంతా ఈ ముగ్గురితోటే నింపబడినట్టుగా రెండవసారి నింపబడిన ప్రజానీకాన్ని మనం చూస్తే, అక్కడి నుంచి ఇరాన్ నుంచి వచ్చి యేసు ప్రభు బాలుడుగా ఉన్నప్పుడు ఆరాధన చేస్తూ దైవత్వాన్ని ఆయన మన కొరకు త్యాగమైపోయి మరణిస్తాడనేటువంటి సంకేతాన్ని ఆయన రారాజుగా తిరిగి కూడా రాబోతున్నాడు, ఇప్పుడు కూడా రాజు అని వాళ్ళు చిన్న బాలుడైనా కానీ సాగిలపడి నమస్కరించి ప్రభువుని పూజించి ఆరాధించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. యేసు క్రీస్తు ప్రభువుని గురించినటువంటి ఆ ఆరాధన సందర్భాన్ని మనం చూస్తే, షేము వంశంలో నుంచి వచ్చినటువంటి వీరు స్వాభావికంగా శాస్త్రవేత్తలుగా, సైంటిస్ట్ గా ఉన్నందువలన, ఖగోళ శాస్త్రజ్ఞులుగా వారు ఉన్నందువలన అక్కడ ఏర్పడినటువంటి ఆకాశంలోని వింతని వారు సులభంగా తెలుసుకోవడానికి దేవుడు కృపను అనుగ్రహించాడు. ఇందులో మనము తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నాటి పాత దినాలలో మోషే ద్వారా నడిపించబడినటువంటి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు వారి చుట్టూ ఉన్నటువంటి శత్రు రాజాలైనటువంటి వారి ద్వారా హింస హింసను అనుభవిస్తున్నటువంటి దినాలలో ప్రారంభంలో ఉన్నటువంటి ఆ కనాను ప్రాంతంలో ఉన్నటువంటి ఆ క్రూరత్వం ద్వారా వీరు పడుతున్న ఇబ్బందులను తొలగించడానికి ఇరాన్ ఎంతో సహాయము అందించింది అని మనము చూడగలం. అంతేకాకుండా వీరిని అణగద్రొక్కడానికి, వీరిని చంపేస్తూ లక్షల మంది యూదులను చంపుతున్నటువంటి అలెగ్జాండర్ గ్రేట్ అనేటువంటి the great అనేటువంటి వ్యక్తిని కూడా వారు ఓడించి ఇశ్రాయేలీయులను విడిపించినటువంటి, ఇశ్రాయేలీల భౌతిక సంబంధించిన రక్షణకు దోహదపడినటువంటి ఇరాన్గా, యేసుక్రీస్తు ప్రభు సర్వమానవులను రక్షించడానికి వచ్చిన సందర్భంలో మన రక్షణలో మనకు యేసు ప్రభు దైవత్వాన్ని, ఆయన త్యాగాన్ని, ఆయన పునరుద్ధానాన్ని, ఆయన తిరిగి మెస్సీగా రారాజుగా వస్తాడనేటువంటి సంకేతాన్ని అందించినటువంటి జ్ఞానులు కలిగినటువంటి ఆ ఇరాన్లో నుంచి వచ్చినటువంటి ఆ జ్ఞానులు దేవుని ప్రజల విడుదలకు సహాయం చేసినటువంటి వారు, మన రక్షణకు మన ప్రభువును పరిచయం చేసినటువంటి వారు, పడిపోయినటువంటి ఇశ్రాయేలును తిరిగి లేవనెత్తేటువంటి సమయంలో ముందు వరుసలో ఉండి ఇశ్రాయేలు దేశమే అని చెప్పినటువంటి వారు, ఇలాంటి దైవ జ్ఞానము కలిగినటువంటి వారు దేవుని చేత ఏర్పరచబడినటువంటి వారే. కానీ జీవము కలిగిన దేవునిని వారు విడిచిపెట్టడానికి వారికి ఉన్నటువంటి ఆ జ్ఞానమే ఆటంకమైంది. అరవై ఎనిమిదవ కీర్తన ఇరవై తొమ్మిదవ వచనం, యెరూషలేములోని నీ ఆలయమును బట్టి రాజులు నీ యొద్దకు కానుకలు తెచ్చెదరు. రెల్లులోని మృగమును, అనుకోతుల గుంపును, దూడల వంటి జన్మలను లొంగి వెండి కడ్డీలను తెచ్చినట్లుగా వాటిని గద్దింపుము. కలహప్రియులను ఆయన చెదరగొట్టి ఉన్నాడు. ఐగుప్తులో నుండి ప్రధానులు వచ్చెదరు, కూషీయులు దేవుని తట్టు తమ చేతులు చాచుకుని పరిగెత్తి వచ్చెదరు. భూరాజ్యములారా దేవుని గురించి పాడుడి, ప్రభువును కీర్తించుడి. అనాదిగా ఉన్న ఆకాశ ఆకాశ వాహనం ఎక్కు వారిని కీర్తించుడి. ఆయన తన స్వరము వినపడచేయును, అది బలమైన స్వరము. దేవునికి బలాతిశయమును ఆరోపించుడి. మహిమోన్నతుడై ఆయన ఇశ్రాయేలు మీద ఏలుచున్నాడు. అంతరిక్షమున ఆయన బలాతిశయమున్నది. తన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు. ఇశ్రాయేలు దేవుడే తన ప్రజలకు బల పరాక్రమములను అనుగ్రహించుచున్నాడు. దేవుడు స్తుతి నొందునుగాక. యెషయా గ్రంథము నలభై తొమ్మిది ఏడవ వచనం, ఇశ్రాయేలు విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు యెహోవా మనుష్యుల చేత నిరాకరింపబడిన వాడును, జనులకు అసహ్యుడును, నిర్దయాత్ముల సేవకుడునగు వానితో ఈలాగు సెలవిచ్చుచున్నాడు అనే మాట మనము చూసినప్పుడు ఆయన ఎలాంటి వాడు అని అంటే ఇశ్రాయేలుకు విమోచకుడు, పరిశుద్ధ దేవుడు, మనుష్యుల చేత నిరాకరింపబడినటువంటి వాడు, జనులకు అసహ్యుడు, నిర్దయాత్ముల సేవకుడు. చూసారా, ఇంతగా ప్రభువును ద్వేషిస్తూ మనుషుల చేత నిరాకరించబడి నిర్దయాత్ములు అంటే దయలేనటువంటి వాళ్ళ యొక్క ఆ క్రూరత్వానికి గురైనటువంటి వాడు అట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మన కొరకై ఆయన అలాగున సిలువలో వేలాడి ఆయన చేతగాని వాడి వలె కనిపించి అంత దీనమైనటువంటి మరణాన్ని ఆయన అనుభవించాడు అని ప్రవచన నెరవేర్పిన మనం క్రొత్త నిబంధనలో చూస్తాం. కానీ ఆయన రారాజుగా వచ్చేటప్పుడు ప్రతి నేత్రము ఆయనను చూచి రొమ్ము కొట్టుకునేటువంటి పరిస్థితిని కూడా మనము చూడబోతున్నామనే సత్యాన్ని గ్రహించినప్పుడు ఈ లోకంలో దేవుని ప్రజలుగా ఆరాధిస్తున్నటువంటి మనము చాలా కొద్ది మందిగా, ఏమి ఎరుగినటువంటి వాళ్ళంగా, చేతగాని వాళ్ళంగా ఉన్నట్టుగా, సాధువులుగా ఉన్నట్టుగా, సహిస్తూ ఉన్నటువంటి వారంగా ఉండడానికి యేసు ప్రభు శిలువ త్యాగం మన ముందు ఉంది. అందుకని నేడు అలాంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ ఒకప్పుడు ప్రభు ఎలాగ పునరుత్థానుడయ్యాడు, అలాగున ఆయన రెండవ పునరుత్థానంలో పాల్పొందేటువంటి మనము తీర్పు నుంచి జీవములోకి మనం దాటించబడినటువంటి వారంగా ఆయనతో పాటు ఒకప్పుడు ఏలికలుగా మనం ఉండబోతున్నామనే సత్యాన్ని గ్రహిస్తూ ఇట్టి గొప్ప ఆధిక్యతను యేసు ప్రభు రక్తంలో మనకు ఆయన అనుగ్రహించాడని కృతజ్ఞతతోటి ప్రభువుని ఆరాధించ బద్ధులమై ఉన్నాం. ఆరాధన చేస్తున్నటువంటి మనం పరిస్థితులు ఎలా ఉన్నా మనసులో ధైర్యము చెడకుండా ప్రభువుని ఆరాధిస్తున్నటువంటి ఆ సంతృప్తిని కలిగి ఏ స్థలంలో ఉన్నా ఎక్కడ ఉన్నా మా దేవుడు జీవమైన దేవుడు, ఆయన వలె మమ్మల్ని కూడా ఆయన పరిశుద్ధునిగా మార్చాడు. ఈ లోకంలో సహించడానికి ఆయన శిలువ మాకు నేర్పింది. ఆయన రాకడలో మేము ఆయనతో పాటు ఏలికలుగా ఉండబోతున్నాం అనేటువంటి మనసుతోటి చనిపోయిన తర్వాత ఈ శరీరము ఏది కూడా గ్రహించదు. కానీ మరణించిన తరువాత భయపెట్టేటువంటి దేవునికి భయపడేటువంటి స్థితి మనది. నరకాన్ని నుంచి తప్పించినటువంటి దేవుడు ఆయనతో నిత్యత్వంలో మనకు ప్రవేశాన్నిచ్చాడు కనుక అట్టి ఆధిక్యత కలిగిన మనం ఎంత కృతజ్ఞత కలిగిన హృదయాలతోటి ఆయనకు అంగీకారమైన ఆరాధన చేయాలో జ్ఞాపకం చేసుకుంటూ అలా ఆరాధన చేయడానికి ప్రభు మనలను నడిపించుగాక.